ధన్యవాదాలు అధ్యక్ష. ఎస్సీ వర్గీకరణ బిల్లులో నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కల సాకారానికి పూర్తిగా సహకరించినటువంటి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ శాసనసభ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అధ్యక్ష, ఎన్నో సంవత్సరాల పోరాటం తర్వాత ఈనాటి కల సాకారం అయ్యింది. ఐదు పది రెండు వేల నాలుగు నాడు ఆ రోజు సుప్రీంకోర్టులో వచ్చినటువంటి జడ్జిమెంట్ తర్వాత ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణంలో ఉండే, ఇక మళ్ళీ మాకు అవకాశం రాలే రాదేమో, సుప్రీంకోర్టులోనే మా కేసు కొట్టేయబడింది, ఒక రకమైనటువంటి ఆందోళనలు ఉన్నటువంటి ఆ పరిస్థితులలో దాదాపు పంతొమ్మిది సంవత్సరాల న్యాయ పోరాటం తర్వాత ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. అధ్యక్ష, ఉద్యమం బలంగా ఉంటే, ఆ ఉద్యమంలో న్యాయమైన కోరికలుంటే అన్ని రాజకీయ పార్టీలకు తప్పనిసరిగా మద్దతు ఇవ్వాల్సి వస్తుంది. ఈ దేశంలో, మన రాష్ట్రంలో ఆ రకమైనటువంటి ఉద్యమాలు రెండు జరిగినాయి. ఒకటి ఎంఆర్పిఎస్ ఉద్యమం, ఇంకొకటి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అటు ఇటు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా ఉద్యమ ఒత్తిడి కావచ్చు, ఆ ఉద్యమంలో ఉన్నటువంటి న్యాయమైనటువంటి ఆకాంక్ష కావచ్చు, దాన్ని చూసిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఆ ఉద్యమానికి మద్దతు ఇచ్చినాయి. అదే రకమైనటువంటి మద్దతు ఈ యొక్క వర్గీకరణ విషయంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు సంపూర్ణ మద్దతు ప్రకటించినాయి. అధ్యక్ష, ఈ సందర్భంగా అవునన్నా కాదన్నా మందకృష్ణ మాదిగ గారి పోరాటాన్ని ఒకసారి రెండు నిమిషాలు మాట్లాడుకోవాల్సి వస్తుంది.
ఎన్ని ప్రలోభాలు ఏ రాజకీయ పార్టీలు ప్రలోభాలు పెట్టే ప్రయత్నం చేసినా, పదవులో ఆశ చూపినా, ఏ రోజు ఏ రాజకీయ పార్టీ కూడా తలొగ్గకుండా మందకృష్ణ మాదిగ పోరాట ఫలితం, ఆయన పటిమను ప్రతి ఒక్కరు కూడా కొంత చర్చ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అధ్యక్ష, ఇది నిన్న మొన్నటిది కాదు అధ్యక్ష. మొట్టమొదలుగా.